అందరికీ నమస్కారం అండి. నా పేరు వై ప్రణవ్ సాయి. నేను మూడవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను రామాయణంలో lavakusa కథ చెప్పబోతున్నాను. రాముడు రావణాసురుని చంపేశాక సీతను తీసుకుని పుష్పక విమానంలో అయోధ్యకి వచ్చేశాడు. తర్వాత వాళ్ళందరూ ఎంతో సుఖ సంతోషంగా జీవించారు. ప్రజలందరూ సీతారాముల్ని ఎంతో గౌరవించేవాళ్ళు. సీతారాముల్ని కూడా ప్రజల్ని ఎంతో ప్రేమ చూపించేవాళ్ళు. ఒకరోజు ఒక తాగుబోతు రజకుడు తన భార్య మీద అనుమానిస్తూ సీత ఒక శీల మీద నిండు వేశాడు. దాంతో ప్రజలందరూ షాక్ అయ్యారు. ఈ విషయం రాముడికి తెలిసి రాముడు లక్ష్మణుడిని పిలిచారు. కడుపుతో ఉన్న సీతని అడవిలో వదిలేసి రమ్మని లక్ష్మణుడికి చెప్పాడు. లక్ష్మణుడు తన అన్నమాట విని సీతను తీసుకుని అడవిలో వదిలేసి మళ్ళీ అయోధ్యకి వచ్చేశాడు. సీత ఒక చెట్టు కింద కూర్చుని ఏడుస్తూ ఉంది. అక్కడికి వాల్మీకి మహర్షి వచ్చారు. అప్పుడు అక్కడ సీతను చూసి సీత దగ్గరికి వెళ్ళి, ఏమైంది సీత, ఇక్కడున్నావేంటి అని అడిగారు. అప్పుడు సీత జరిగిందంతా చెప్తుంది. అప్పుడు వాల్మీకి మహర్షి చెప్తాడు, రామ నువ్వు నాతో వచ్చేస్తే నేను నా ఆశ్రమానికి తీసుకుని వెళ్తాను రామ అని బతులు మారాడు. అప్పుడు సీత తన పేరు వనదేవిగా మార్చుకుని ఆ ఆశ్రమంలో ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత సీతకి ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళిద్దరి పేరు lavakusa. వాళ్ళిద్దరు అక్కడే పెరిగారు, అక్కడే విద్యలన్నీ నేర్చుకున్నారు. కొంచెం పెరిగాక వాల్మీకి మహర్షి వాళ్ళకి ఆశ్రమ బాధ్యతలు అప్పగించారు. ఒకరోజు వాల్మీకి మహర్షి లవకుశలకి నాలుగు అస్త్రాలు ఇచ్చారు. వాటి పేరు ఆగ్నేయాస్త్రం, వాయు అస్త్రం, వారణాస్త్రం, ఇంద్రాస్త్రం అని నాలుగు అస్త్రాలు ఇచ్చి వాల్మీకి మహర్షి చెప్పారు, ఈ అస్త్రాలు నీకు మీకు అవసరం వస్తున్నప్పుడే వాడాలి, లేకపోతే వాడకూడదు అని చెప్పి పంచభూత అస్త్రం కూడా ఇచ్చారు. సీత అడవికి వెళ్ళిపోయిందని రాముడు చాలా బాధపడ్డాడు. ఇప్పుడు సీత తనతోనే ఉండాలి అని బంగారంతో చేసిన సీత విగ్రహాన్ని తన గదిలో పెట్టుకున్నాడు. అప్పుడు రోజు లేచి తన బాధలు చెప్పుకునేవాడు. అప్పుడు ఒకరోజు lavakusa ఇద్దరు అయోధ్యకి వెళ్ళి ramayanam గానం చేయాలి అని అనుకుంటారు. దానికి వాళ్ళమ్మ పర్మిషన్ తీసుకున్నారు. అప్పుడు సీత వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి పంపిస్తుంది. అప్పుడు lavakusa ఇద్దరు అక్కడికి వెళ్ళి ramayanam గానం చేస్తారు. అప్పుడు ఈ విషయం రాముడికి తెలిసి రాముడు వాళ్ళిద్దరిని రా రమ్మన్నారు. అప్పుడు వచ్చి పాటలు పాడమన్నారు. అప్పుడు వాళ్ళిద్దరూ పాటలు పాడారు. అప్పుడు రాముడు అడిగారు, మీకేం కావాలి అని. మాకు ఒకసారి సీతాదేవిని చూపిస్తారా అని అడిగారు. అప్పుడు సీత అడవిలోకి పంపించేశాము అనే విషయం వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు కోపంతో వాళ్ళ ఆశ్రమంకి వెళ్ళిపోతారు. అప్పుడు సీత వాళ్ళని చూసి ఏమైంది, ఎలా ఉన్నారు అని అడిగారు. అప్పుడు వాళ్ళిద్దరూ జరిగిందంతా చెప్తారు. అప్పుడు వాళ్ళిద్దరు చెప్తారు, ఇంకా మేము రాముడి గురించి పాటలు పాడము, రాముడిని చూడము అని చెప్పారు. అప్పుడు సీతకి కోపం వేసి వాళ్ళిద్దరిని బాగా తిట్టింది. అప్పుడు వాళ్ళిద్దరూ ఏడుచుకుంటూ చెప్పారు, సారీ, ఇంకా మేము ఎప్పుడు అలా చెప్పము అని చెప్పారు. ఒకరోజు సీత కాత్యాయని పూజ ప్రారంభిస్తుంది. దానికి కావలసిన పూలు హనుమంతుడు ఎగురుకుంటూ తెస్తాడు. రాముడు కూడా అశ్వమేధ యాగం చేస్తాడు. అప్పుడు ఒక గుర్రానికి నగలు ఒక జెండా తగిలిచ్చి అడవిలో వదులుతారు. ఆ గుర్రం ఎక్కడైతే అడుగు పెట్టిందో అదంతా రాముడు వారి సామ్రాజ్యం అయిపోతుంది. అప్పుడు ఆ గుర్రము lavakusa ప్లేస్కి వస్తుంది. వచ్చి వాళ్ళు కోసిన పూలు పండ్లు అన్నీ తొక్కేస్తుంది. అప్పుడు lavakusa కి కోపం వచ్చి ఆ గుర్రానికి ఒక చెట్టుకి కట్టేస్తారు. ఈ విషయం లక్ష్మణుడికి తెలిసి లక్ష్మణుడు అతని సైన్యం అడవిలోకి వస్తారు. ఈ గుర్రాన్ని ఎవరు కట్టేశారు అని గట్టిగా అరిచాడు. మేమే కట్టేశాము అని lavakusa ఇద్దరు వచ్చారు. ఆ గుర్రాన్ని విడిచిపెట్టండి అని లక్ష్మణుడు చెప్ అడిగాడు. మేము వదిలిపెట్టాము, నువ్వు మాతో యుద్ధం చేసి గెలువు, అప్పుడే మేము వదిలిపెట్టాము అని చెప్పారు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య పెద్ద యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో lavakusa లు ఆగ్నేయాస్త్రం, వాయు అస్త్రం, ఇంద్రాస్త్రం, వారణాస్త్రం వాడారు. చివరికి ఒక బాణం వేసంగానే లక్ష్మణుడు తన సైన్యం కళ్ళు తిరిగి పడిపోయింది. ఈ విషయం రాముడికి తెలిసి రాముడు తన సైన్యం అడవికి వచ్చాడు. వచ్చి కళ్ళు తిరిగిన లక్ష్మణుడు చూశాడు. చూసి ఎవరు ఈ పని చేశారు అని గట్టిగా అరిచారు. మేమే ఈ పని చేసామని lavakusa లు ఇద్దరు వచ్చారు. అప్పుడు రాముడు వాళ్ళిద్దరిని చూసి షాక్ అయ్యాడు. ఎందుకు ఈ పని చేశారు అని అడిగారు. ఆ గుర్రాన్ని విడిచిపెట్టండి అని చెప్పారు. మేము విడిచిపెట్టము, మేము విడిచిపెట్టాలంటే నువ్వు మాట యుద్ధం చేసి గెలిచ గెలిస్తే అప్పుడు మేము ఈ గుర్రాన్ని వదిలిపెట్టాము అని చెప్పారు. అప్పుడు రాముడు రామబాణం కోపంతో రామబాణం తీయబోతున్నాడు. అప్పుడు హనుమంతుడు పైనుంచి చూశాడు ఇదంతా. అప్పుడు వెంటనే సీత దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు సీత పూజ మధ్యలో ఆపేసి lavakusa లు ఉన్న ప్లేస్కి వెళ్ళి బాణాలు కింద పడేసి ఆయనే మీ తండ్రి అని చెప్తుంది. అప్పుడు వాళ్ళిద్దరూ రాముడి దగ్గరికి వెళ్ళి క్షమించమని చెప్తారు. అప్పుడు రాముడు వాళ్ళిద్దరిని దగ్గరికి తీసుకున్నారు. అప్పుడు అప్పుడు సీత వాల్మీకి దగ్గరికి వెళ్ళి వాల్మీకి చెప్తుంది, thanks Valmiki, నేను కడుపుతూ ఉన్నప్పుడు నువ్వే వచ్చి నన్ను నీ ఆశ్రమానికి తీసుకుని వెళ్ళావు, అందుకే thank you అని చెప్పి రాముడికి ఒక దండం పెట్టి ఇంకా నేను ఈ భూమి మీద ఉండలేను అని తనమ్మ భూమాతని పిలిచింది. ఇప్పుడు భూమి రెండు బద్దలయ్యి లోపల నుంచి భూమాత పైకొచ్చింది. అప్పుడు సీత భూమాత దగ్గరికి వెళ్ళిపోయింది. అప్పుడు అక్కడ ఉన్న రాముడు, లక్ష్మణుడు, lavakusa లు, హనుమంతుడు అందరూ చాలా బాధపడ్డారు. కొన్ని రోజుల తర్వాత రాముడు lavakusa లు ఇద్దరికి రాజ్యం అప్పచెప్పి రాముడు వాళ్ళు ముగ్గురు తమ్ముడితో వైకుంఠానికి వెళ్ళిపోతారు. ఓం శాంతి శాంతి శాంతి. ధన్యవాదములు.